Hi friends, welcome to Suresh sir classes. మొన్న జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్లో పేపర్ వన్ ఎలా వచ్చిందో ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు జరిగినటువంటి గ్రూప్ టూలో కూడా జనరల్ స్టడీస్ పేపర్ అదే విధంగా వచ్చింది. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు అంటే ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే జాబ్ కొట్టగలుగుతారు. అందుకని నేను చాలాసార్లు చెప్పాను, రేపు మన తెలంగాణ మూవ్మెంట్ పేపర్ ఉంది, నూట యాభై మార్కులు. నెక్స్ట్ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, లేదంటే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, వాళ్ళ కోసం కేవలం త్రిబుల్ టూకే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు జరిగినటువంటి group two paper one general studies నూట యాభై మార్కులు ఉంటే అందులో అత్యధికంగా మ్యాథ్స్ నుండి అంటే రీజనింగ్ నుండి ఇరవై ఎనిమిది మార్కులు రావడం జరిగింది. ఇరవై ఎనిమిది అంటే ఎవరైతే మ్యాథ్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈజీగా చేయొచ్చు, క్వశ్చన్స్ కొంచెం లెంతీగా ఉన్నాయి. ఆ తర్వాత ఇంగ్లీష్ నుండి ఇరవై రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది, ట్వంటీ టూ క్వశ్చన్స్ ఇంగ్లీష్ నుండి. అదేవిధంగా అత్యధికంగా మళ్ళీ జనరల్ సైన్స్ నుండి ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి. జనరల్ సైన్స్ అంటే ఏమి ఇచ్చిండు? ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజికల్ సైన్స్ ఇవన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇచ్చిండు. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనే టాపిక్ పైనే కరెంట్ అఫైర్స్ నుండి ఇరవై నాలుగు మార్కులు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఈ నాలుగు సబ్జెక్టులే వంద మార్కులు అయిపోయినాయండి. ఏంది? మ్యాథ్స్ ఇరవై ఎనిమిది మార్కులు, ఇంగ్లీషు ఇరవై రెండు మార్కులు, ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ ఇరవై నాలుగు మార్కులు, జనరల్ స్టడీస్ వచ్చి అంటే జనరల్ సైన్స్ వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇరవై ఐదు మార్కులు, ఇవే వంద అయిపోయింది. ఇక మిగిలిన యాభైల తెలంగాణ అనే టాపిక్ నుండి అంటే తెలంగాణ కల్చర్ నుండి కేవలం తొమ్మిది మాత్రమే వచ్చింది. ఆ తర్వాత పాలిటీ నుండి ఒక పది వచ్చింది, ఇండియన్ హిస్టరీ నుండి ఒక ఐదు, స్కీమ్స్ నుండి ఒక ఐదు నుండి ఎనిమిది మార్కులు, ఆ తర్వాత జాగ్రఫీ నుండి దాదాపు పది ప్లస్ మార్కులు, ఎకానమీ అంటే సోషల్ ఇండెక్స్ పైన ఒక నాలుగైదు మార్కులు రావడం జరిగింది. ఇది ఈరోజు గ్రూప్ త్రీ పేపర్కి సంబంధించిన విషయం. మన సబ్జెక్ట్ విషయానికి వచ్చేసరికి మనకు టైం తక్కువ ఉంది, ఈవినింగ్ మళ్ళీ మన పేపర్ ఉంది, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గత పోటీ పరీక్షలు ఎక్కువ వచ్చింది, ఏం అడిగింది చూడండి. అంతకుముందు నిన్న నిన్ననే నేను ఎస్ఐ వాళ్ళ క్లాస్ చెప్పాను, ఇదే క్లాస్ చెప్పడం జరిగింది, అదే క్వశ్చన్ రోజు వచ్చింది. ఏమడిగిండు? నగరేశ్వర దేవాలయం. పోయినసారి గ్రూప్ టూలో ఏమడిగిండు? బద్దగేశ్వర ఆలయాన్ని, దాన్ని మనం భీమేశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే బద్దెగానం. మళ్ళీ ఈరోజు వేములవాడ పైన క్వశ్చన్ రావడం జరిగింది. ఏమడిగిండు? నగరేశ్వర దేవాలయం అన్నాడు. నగరేశ్వర ఆలయం వేములవాడలో ఉన్నటువంటి బద్దగేశ్వర ఆలయం పక్కనే ఉంది, బద్ది పోచమ్మ ఎదురుగానే ఉంది. అంటే నగరేశ్వర ఆలయం ఎక్కడుందండి? వేములవాడలో ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉంది. నంబర్ టూ, అవునా? ఇంకేం అడిగిండు? నందికంది, నందికంది రామలింగేశ్వర స్వామి ఆలయం సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో బాంబే హైవే పైన ఉంది. ఇది కూడా గత పోటీ పరీక్షలు వచ్చిన క్వశ్చన్. ఏ క్వశ్చన్ అండి? నందికంది రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా, ఇది కూడా మనకు ఎగ్జామ్లో రావడం రావడం జరిగింది. నెక్స్ట్ ఎరకేశ్వర ఆలయం సూర్యాపేట జిల్లాలోని పిల్లలమర్రిలో ఉన్నటువంటి ఆలయం ఎరకేశ్వర ఆలయం. ఆ తర్వాత చెన్నకేశవ స్వామి ఆలయం, ఈ చెన్నకేశవ స్వామి ఆలయం గంగాపురంలో ఉంది. గత పోటీ పరీక్షలో ఈ రెండు క్వశ్చన్స్ రిపీట్ కావడం జరిగింది. ఓకేనా? వేములవాడలో ఉన్నటువంటి బద్దిపోచమ్మ ఆలయం, భీమేశ్వర ఆలయం, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం, నగరేశ్వర ఆలయం. నెక్స్ట్ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏమిటంటే నగరేశ్వర ఆలయంలో ఎవరు మాత్రమే పూజలు చేస్తారంటారు? కేవలం కోమట్లు మాత్రమే, వైశ్యులు మాత్రమే పూజలు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఎగ్జామ్లో మనకి ఏమడిగిండు? నేను చెప్పాను, మనం తెలంగాణ కల్చర్ డిస్కస్ చేసినప్పుడు దేని గురించి? వీధి నాటకాల గురించి మాట్లాడు. అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వీధి నాటకాలు దొమ్మరాట. ఈ దొమ్మరి వాళ్ళు ప్రదర్శించేటటువంటి ఆటను మనం దొమ్మరాట అంటున్నాం. ఈ దొమ్మరాటను ప్రదర్శించే సందర్భంలో దొమ్మరి స్త్రీని పాల్కూర్కి సోమనాథులు స్వర్గకాంతలతో పోల్చడం జరిగింది. అంటే దొమ్మరి స్త్రీ మామూలు స్త్రీ కాదు, ఆమె స్వర్గకాంతలతో సమానం. స్వర్గంలో ఉన్న రంభా, ఊర్వశి, మేనకలు ఉంటారో లేదో తెలియదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి స్వర్గకాంతలు ఎవరంటే దొమ్మరి స్త్రీ అని చెప్పి గౌరవంగా పేర్కొన్నటువంటి వ్యక్తి ఎవరంటే పాల్కుర్కి సోమనాథుడు. ఏ గ్రంథంలో వీళ్ళ గురించి చూడండి, క్వశ్చన్ చూడండి. ఈ క్రింది ఏ గ్రంథంలో వీధి నాటకాల గురించి తొలి ప్రస్తావన ఉంది? పండితారాధ్య చరిత అనే గ్రంథంలో. ఏ గ్రంథంలో? పండితారాధ్య చరిత అనే గ్రంథంలో కాకతీయుల కాలం నాటి వీధి నాటకాల గురించి పేర్కొన్నాడు. బసవ పురాణంలో ఎవరి గురించి పేర్కొన్నాడు? బసవ పురాణంలో వీరశైవ మత స్థాపకుడైనటువంటి బసవేశ్వరుని గురించి పేర్కొన్నాడు. అదేవిధంగా నృత్య రత్నావళి జయాపసేన జయాపసేనాని రచించినటువంటి గ్రంథం నృత్య రత్నావళి. రంగనాథ రామాయణం తెలుగు తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం, గోన బుద్ధారెడ్డి రాసినటువంటి రామాయణం. రంగనాథ రామాయణంలో కానీ నృత్య రత్నావళిలో కానీ బసవ పురాణంలో కానీ వీధి నాటకాల ప్రస్తావన లేదు. ఎందులో ఉంది? పండితారాధ్య చరిత, పాల్కుర్కి సోమనాథుడు రచించినటువంటి పండితారాధ్య చరిత అనే గ్రంథంలో కాకతీయుల కాలం నాటి వీధి నాటకాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఉంది. ఇతను శైవ మతానికి చెందినటువంటి కవి అనే విషయాన్ని మీకు చెప్పాను. అదేవిధంగా ఈ క్వశ్చన్ ఫస్ట్ టైం అండి. అవును, దారం అంటే ఈ క్రింది వారిలో ఏ వర్గం వారు దారం వడకడానికి పత్తిని ఏకులుగా చేసి సిద్ధం చేస్తాను అంటే ఇది నేతన్నలకు సంబంధించిన పని కాబట్టి నేను నేత కాని అనే ఆప్షన్ చెప్తున్నాను. మనకు ఫైనల్కి వస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఎరుకల వాళ్ళు కానీ దేవాంగుల వాళ్ళు కానీ దూదేకుల వాళ్ళు కానీ పనిచేయరు. అంటే ఇది నేతకు సంబంధించినటువంటి పని కాబట్టి పద్మశాలిలో అనేక ఉపకులాలున్నాయి. పద్మశాలిలో అనేక ఉపకులాలున్నాయి. అందులో ఒక ఉపకులం ఏంటంటే నేత కాని. సో ఈ క్రింది వారిలో ఏ వర్గం వారు దారం వడకడానికి పత్తిని ఏకులుగా చేసి సిద్ధం చేస్తారు అన్నారు. ఎవరండి? నేత కాని వారు. అదేవిధంగా పేరని శివతాండవం పైన కూడా మనకు క్వశ్చన్ రావడం జరిగింది. ఇది దీనిపైన నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఓకే, అదేవిధంగా కుతుబ్ షాహీలకు సంబంధించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అదేవిధంగా ఆసఫ్ జాహీల కాలంలో ఉన్నటువంటి, నిజాంల కాలంలో ఉన్నటువంటి కట్టడాలపైన మనకు ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అవునా? అబుల్ హసన్ తానిషా పైన మరొక క్వశ్చన్ రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తికిని నేను మీకు ఈవినింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ కూడా మన పేపర్ ఉంది కాబట్టి మనకు సమయం లేదు. ఎగ్జామ్ సెంటర్ చాలా దూరంలో ఉంది. సో బయట విపరీతమైనటువంటి రద్దీ ఉంది కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో బీ కేర్ఫుల్. వాతావరణం చాలా చల్లగా ఉంది, ఇష్టపడి చదవండి, కష్టపడి చదవండి. చాలామంది నేను ఎగ్జామ్ హాల్లో అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే టైం సరిపోలేదు అనే విషయాన్ని చెప్పారు. స్పీడీ రీడింగ్ అనేది చేయండి. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఆబ్సెంటీస్ ఉన్నారు. సో మనకు రేపటికల్లా తెలిసిపోతుంది ఎంతమంది ఆబ్సెంట్ ఉన్నారని. నేను రాసినటువంటి సెంటర్లో ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ఆబ్సెంట్ ఉన్నారు. నిన్న కూడా నేను మీకు చెప్పాను. సో don't worry, ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళు మర్చిపోదు. Wish good luck, wish all the best. Exam సెంటర్లో కూల్గా రిలాక్స్గా ఉండండి. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ కావాలనుకుంటారో అంటే group one two three S I P C ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి త్రిబుల్ టూ ఆఫర్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.